గొప్పడని చెప్తుంటాడు సార్, మీరు దేవుడు అని అంటాడు.
ఏం చెప్తుంటాడ్రా వాడు? దయామయంగాడు, పెద్ద అయోమయంగాడు.
లేదు సార్.
వాడి జేబులోంచి ఒక రెండు వేల కోట్లు కొట్టేసినా తెలుసుకోలేని వెధవ అని చెప్పుంటాడు కదా.
వాడు రెండు వేల కోట్లు కొట్టడం ఏంటి సార్? ఆయన రెండు వేల కోట్లు మీ జోబులు ఎందుకు పెట్టుకున్నారు సార్?
ఎవడ్రా ఈ బాబు కామెడీ చేస్తున్నాడు?
వాడు చందుగాడు బెస్ట్ ఫ్రెండ్ సార్. పని లేక ఖాళీగా ఉన్నాడని ఎత్తుకొచ్చేసాం.
ఫ్రెండువా?
అవును సార్.
అయితే చెప్పరా, ఎక్కడ వాడు?
నాకెలా తెలుస్తుంది సార్? ఆయన వాడు దొంగతనం చేయడం ఏంటి సార్? మొన్నే మెస్ బిల్ కట్టాలని పదిహేను వందలు అప్పు తీసుకున్నాడు సార్. సార్ మీరే చెప్పండి, రెండు వేల కోట్లు ఉన్నవాడు పదిహేను వందలు అప్పు చేస్తారా సార్?
అరే వెర్రి పప్ప, నా దగ్గర రెండు వేల కోట్లు కొట్టేశాడు, నీ దగ్గర పదిహేను వందల రూపాయలు కొట్టేశాడు. ఎంత కొట్టేశాడు అన్నది కాదురా, ఉన్నదంతా కొట్టేశాడా లేదా అన్నదే వాడి కాన్సెప్ట్.
రెండు వేల కోట్లు పోయింది.